హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి.
ఈ
ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎలాంటి పిండి కానీ క్రీమ్స్ కానీ యూస్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక 50 గ్రాముల జీడిపప్పుని వాటర్లో నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు వేసుకొని పాలన్నీ మరిగించుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నానండి. ఏ మిల్క్ అయినా తీసుకోవచ్చు, బట్ ఫ్యాట్ ఉన్న మిల్క్ అయితే ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుందన్నమాట. పాలన్నీ ఇలా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నంతసేపు మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి పొంగిపోయే అవకాశం ఉందన్నమాట. అలా కాకుండా అలా మరిగిస్తూ ఉండాలి. కొంచెం ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాఫ్రాన్ని కొంచెం మిల్క్ వేసి నానబెట్టుకోవాలి. ఇలా సాఫ్రాను కలర్ కోసం అన్నమాట మిల్క్లో వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు అంతా వేసుకొని కొంచెం పాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, అది బాగా కలుపుకుంటూ సైడ్స్ అన్నీ కూడా ఇందులోకి కలిపేసుకోవాలి. సైడ్స్ అన్నీ ఇలా గరిటెతో తీస్తూ ఆ మీగడంతా కూడా పాలల్లో కలిపేసుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మరుగుతున్న దాంట్లో సాఫ్రాన్ ముందుగా మనం పాలల్లో నానబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలా కలుపుతూ ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టించుకున్నాం కదా జీడిపప్పు పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత మనకి ఉండకట్టేసే అవకాశం ఉంది. ఉండకట్టకుండా పాలన్నీ కూడా కలుపుతూనే ఉండాలి. మనం తీసుకున్న పాలన్నీ కూడా హాఫ్ లీటర్ పాలు మనకి బాగా మరిగిన తర్వాత, అంటే మనం తీసుకున్న దానికి మూడో వంతు తగ్గిపోవాలి, అంతవరకు కూడా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు జీడిపప్పుతో ఐస్ క్రీమ్ చేస్తున్నాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, దగ్గరగా అవుతుంది. ఇలా మరగాలన్నమాట.
ఇంకా థిక్నెస్
రాలేదనుకోండి, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్లో కానీ మిల్క్లో కానీ కలిపేసుకొని అది ఇందులో యాడ్ చేసుకుంటే థిక్నెస్ అనేది పెరుగుతుందనమాట. అప్పుడు థిక్గా అయితే మనం ఐస్ క్రీము చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది పూర్తిగా చల్లారేదాకా చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. అంతవరకు కూడా బయటే ఉంచేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనమే ఇంట్లో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టొచ్చండి. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇదంతా కూడా ఓ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా కూడా మెత్తగా పట్టించేసుకోవాలి. బాగా మిక్సీ పట్టించుకోవాలి. మనకి సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. స్టార్టింగ్లో మిల్క్లో నేను పంచదార యాడ్ చేశాను కదా, పంచదార వద్దు అనుకున్న వాళ్ళు ఈ టైంలో మిక్సీలో బెల్లం వేసుకొని మిక్సీ పట్టించుకోవచ్చు అనమాట. పంచదారకు బదులుగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే పాలు విరగకుండా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మిక్సీ పట్టించుకున్న క్రీమ్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని పైన ఏవైనా మీకు నచ్చే డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకొని డెకరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పిస్తా, బాదం సన్నంగా చాప్ చేసుకున్నాను. ఇలా సన్నంగా కట్ చేసుకున్న వాటిని పైనుంచి డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఎంత కావాలితే అంత, ఏవి కావాలితే అవి వేసుకొని డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని చూసారు కదా, ఇలా వచ్చిన దాన్ని మనం ఫ్రీజర్లో పెట్టుకొని 5 to 6 hours అలాగే ఉంచేయాలి. అప్పుడు మనకి గట్టిగా అయ్యి ఐస్ క్రీమ్ తయారవుతుంది. చూసారు కదా, ఇది 6 అవర్స్ అనమాట. కరెక్ట్గా 6 అవర్స్కి బాగా ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చిందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా ఈజీగా డీమోల్డ్ అయిపోయింది. డీమోల్డ్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ అనమాట. కరెక్ట్గా 6 అవర్స్కి నాకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.